సికింద్రాబాద్ కంటోన్మెంట్లో మాజీ ప్రధానమంత్రి అటల్ బిహారీ వాజ్పేయి నూట ఒకటవ జయంతి వేడుకలు ఘనంగా జరిగాయి. కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి, తెలంగాణ గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ, హర్యానా మాజీ గవర్నర్ బండారు దత్తాత్రేయ ముఖ్య అతిథులుగా హాజరై వాజ్పేయి విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు, ఎమ్మెల్సీ మల్కా కొమరయ్యతో పాటుగా పలువురు నేతలు పాల్గొని దేశాభివృద్ధికి వాజ్పేయి చేసినటువంటి అసమాన సేవలను స్మరించుకున్నారు.
సరిగ్గా పదిన్నర గంటలకు మన ప్రియతమ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఈ యొక్క మహబూబా కాలేజీలో ఉన్నటువంటి ఆడ హాల్లో వారు వర్చువల్ గా ప్రసంగించబోతా ఉన్నారు. అందరూ అక్కడికి రావాల్సిందిగా కోరుతా ఉన్నాను. అదేవిధంగా తర్వాత బీజేపీ స్టేట్ ఆఫీసులో కార్యక్రమం ఉంది. సాయంకాలం ఐదు గంటలకు ఖైరతాబాద్ చౌరస్తాలోని ఇంజనీర్స్ ఆఫ్ సిండికేట్ లో కూడా వారి జన్మదిన ఉత్సవాలు ఉన్నాయి. అనేక బస్తీల్లో కూడా ఈరోజు శ్రమదానాలు, అదేవిధంగా ఇతర సామాజిక కార్యక్రమాలు కూడా వాజ్పేయి గారి జన్మదినోత్సవం సందర్భంగా మరి అందరూ రాజకీయాలకు అతీతంగా నిర్వహిస్తా ఉన్నారు. అందరూ కూడా కార్యక్రమాలలో పాల్గొని వారికి మనందరం శ్రద్ధాంజలి సమర్పించాల్సిందిగా కోరుకుంటూ అందరికీ మరొకసారి కృతజ్ఞతలు.